కొన్నిసార్లు సత్యాన్ని అనుసరించి నడుస్తున్నప్పుడు, దేవుని బిడ్డలుగా జీవిస్తున్నప్పుడు మనం చేయనివి చాలామంది మన మీద వేయచ్చు. అయితే that doesn't mean ఎవరో అన్నంత మాత్రాన అయిపోం కదా. ఎవరో మనల్ని విలువలేనట్లు చూసినంత మాత్రాన విలువలేని వారముగా, బహుశా నీ విలువ వారికి అర్థం కావట్లే అంతే. They don't understand your worth, but you know your worth. God has given you worth. నీకు విలువ దేవుడిచ్చాడు. నీ విలువ ఏంటో క్రీస్తులో నీకు దేవుడిచ్చిన ఐడెంటిటీ ఏంటో నీకు తెలుసు. కాబట్టి నువ్వేమీ కృంగిపో. ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ నేను నిర్దోషి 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 అని ప్రూవ్ చేసుకోవడానికి కూడా నువ్వేం ప్రయాసపడాల్సిన అవసరము. దైవజనులు జాన్ వెస్లీ గారు ఒక మాట నాతో అంటుంటారు, ఏమనంటే, నిన్ను నిజంగా నమ్మే వారికి నువ్వేం చెప్పాల్సిన అవసరమే, నువ్వు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరమే లేదు. నిన్ను నిజంగా ప్రేమించేవారు, నిన్ను నిజంగా అర్థం చేసుకునేవారు ఎవరు ఏం చెప్పినా కూడా వాళ్ళు లెక్క కూడా. కానీ నువ్వంటే ఇష్టం లేని వారు ఉంటారు చూసావా, వాళ్ళకి నువ్వు ఎన్ని రుజువులు చూపించినా వాళ్ళు అందులో కూడా ఏదో ఒకటి చెప్తారు. వీళ్ళు ఇట్లా ఇట్లా అని ఉంటారండి, కానీ అది అలా కాదండి, వాళ్ళు అలాగేనండి అని అంటారు. కాబట్టి దేవుని కొరకు జీవిస్తూ ఉన్నప్పుడు కొన్నిసార్లు నిందలు రావచ్చు. నిన్ను కొంతమంది చేయనివి నువ్వు చేసినట్లుగా, అననివి నువ్వు అన్నట్లుగా, చెప్పనివి నువ్వు చెప్పినట్లుగా పలకచ్చు. కానీ that doesn't mean నువ్వు అది చేసినట్లయితే కాదు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన చెయ్యనివి నేరాలు ఆయన మీద వేశారు, కానీ ఆ నేరాలను ఎవరు కూడా రుజువు చేయలేకపోయారు. పాపము లేని నిర్దోషిగా, నిష్కల్మషుడుగా, పవిత్రుడుగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జీవించారు. అయితే ఇప్పుడు మనం చదువుకున్న కీర్తనలో దేవుడు దావీదును చాలా ఆశీర్వదించి, చాలా హెచ్చించి, చాలా ఉన్నతమైన స్థితికి తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత ఇందాక మనం చెప్పుకున్నట్లుగా భక్తులందరూ కూడా మనుషులే, భక్తులందరూ కూడా మనుషులే. దావీదు దేవుని హృదయానుసారుడే, దేవుణ్ణి చాలా సంతోషపెట్టాడు. But there was a point in David's life when he fell for temptation. కానీ ఒకానొక సందర్భం వచ్చింది, దావీదు పాపంలో పడిపోయాడు. బత్షెబ అనే స్త్రీని మోహపు చూపుతో చూసి ఆమెతో పాపం చేసిన తర్వాత, ఆమె భర్త అయిన ఊరియాను హత్య చేయించిన తరువాత ఇప్పుడు దావీదు ఏ స్థితిలో ఉన్నాడంటే చాలా గిల్ట్లో ఉన్నాడు, చాలా రెస్ట్లెస్గా ఉన్నాడు. పాపం చేసిన వాళ్ళు ఎవరికి కూడా నెమ్మది ఉండదండి. సరైన పని చేసేటప్పుడు చాలా నిశ్చింతగా ఉంటాం, చాలా ఫ్రీగా ఉంటాం. కానీ ఏదైనా తప్పు చేస్తే మనల్ని ఎవరో వచ్చి పట్టుకోనక్కర్లా, మనల్ని ఎవరో వచ్చి నువ్వు ఇట్లా చేసావేంటి అని అడగక్కర్లేదు. కానీ మనలో ఉన్న మనస్సాక్షి మన మీద నేరారోపణ చేస్తా నిద్ర పట్టదు సరిగ్గా. ఎటు వెళ్తున్నా కూడా అదే ఆలోచన వస్తూ ఉంటుంది. కొన్నిసార్లు సంతోషంగా కూడా నవ్వలేం, ఏదో అపరాధ భావన వెంటాడుతూ ఉంటుంది. ఇప్పుడు దావీదు జీవితంలో ఎగ్జాక్ట్గా అదే పరిస్థితిలో ఉన్నాడు. దావీదు చేసిన ప్రార్థనలు లేదంటే దావీదు చేసిన స్తుతులు వేరే అధ్యాయాలలో he was in a different state of mind. అతని యొక్క మానసిక స్థితి లేదంటే అతని ఆత్మీయ స్థితి ఆ కీర్తనలు రాసేటప్పుడు లేదంటే పాడేటప్పుడు ఆ ప్రార్థనలు చేసేటప్పుడు వేరుగా ఉందేమో, కానీ ఇక్కడ మాత్రం అతని మానసిక స్థితి బాలేదు, అతని ఆత్మీయ స్థితి బాలేదు, అతనికి దేవునితో ఉన్న సంబంధము కొంచెం దూరము అయిపోయింది. అటువంటి స్థితిలో దావీదును నాతాను ప్రవక్త వచ్చి దావీదులో ఉన్న తప్పును గుర్చి మరి దావీదుకు వివరించి ఆ మనుషుడవు నీవే అన్నాడండి. అంటే ఒక మాటలో చెప్పాలంటే సూటిగా వేలెత్తి చూపించటం అన్నమాట. ఇలాంటి పరిస్థితిలో ఇప్పుడు దావీదు దేవుని సన్నిధిలో చేస్తున్న a prayer, a beautiful prayer of confession, ఒప్పుకోలు ప్రార్థన యాభై ఒకటవ కీర్తనలో మనం చూడగలం. ఒప్పుకోలు ప్రార్థన తరువాత దావీదుకు దేవుడితో ఉన్న సంబంధము మళ్ళీ పునరుద్ధరించబడింది. కొన్నిసార్లు డ్యామేజెస్ వస్తాయండి. మన ఇంట్లో కొన్ని వస్తువులు పనిచేయడం ఆగిపోతాయి, ఏదంటే గోడలో కొన్ని క్రాక్స్ వస్తూ ఉంటాయి, కొన్ని వస్తువులు విరిగిపోతూ ఉంటాయి. విరిగిపోతే విరిగిపోనీలే, క్రాక్ వస్తే రానీలే, పగిలిపోతే పగిలిపోనీలే అని కొన్ని మనం విడిచిపెట్టాం. వాటిని కొన్నిసార్లు మళ్ళీ ఏం చేస్తామంటే రిపేర్ చేసుకొని మళ్ళీ బాగుపరుచుకొని మళ్ళీ వాటిని మనం దేవునితో కొన్నిసార్లు మన పాపాన్ని బట్టి మన అవిధేయతను బట్టి గ్యాప్ వచ్చేస్తుందండి, ఆ రిలేషన్షిప్ బ్రేక్ అయిపోతుంది. కానీ మన తాపత్రయము దావీదు తాపత్రయం వలె ఉండాలి. అలాంటి పరిస్థితి ఏంటా తాపత్రయం అంటే I want to get back that relationship with God. దేవునితో నాకున్న ఆ సాన్నిహిత్యం మళ్ళీ నాకు కావాలి. దేవునితో నేను కోల్పోయిన ఆ సన్నిహితమైన సంబంధము, దేవుని స్నేహము, దేవుని సహవాసము, దేవుని తోడు, దేవుని నీడ నాకు కావాలని దావీదు వలె మనము కూడా ఖచ్చితంగా తాపత్రయపడాలి. ఇప్పుడు దావీదు భక్తుడు చేస్తున్న ప్రార్థనలో మనం చూసినట్లయితే దావీదు ఆశీర్వాదాల కొరకు అడగట్లేదండి. ఇక్కడ ఈ ప్రార్థనలో నన్ను ఇట్లా దీవించయ్యా, అట్లా దీవించయ్యా, నాకు ఇది ఇవ్వయ్యా, అది ఇవ్వయ్యా అని అడగట్లేదు. కానీ దేని కొరకు దావీదు అడుగుతున్నాడంటే it was a prayer for repentance, పశ్చాత్తాపముతో కూడిన ప్రార్థన. దేవుని బిడ్డలంగా మనం ఒకటి నేర్చుకోవాలి, ఆశీర్వాదాల కొరకు మనము చేసే ప్రార్థన కంటే ముందుగా మనం దేవునికి అవిధేయమైన కార్యాలు చేసినప్పుడు వాటిని ఒప్పుకొనే ప్రార్థన ముందు చేసి ఆ తర్వాత నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా, నన్ను ఆశీర్వదించయ్యా అంటే ఆ ప్రార్థన దేవుడు ఖచ్చితంగా అంగీకరిస్తాడు. కానీ కొన్నిసార్లు మనం ఎట్లా ఉంటామండి, ముందు చేయాల్సింది చేయం, పాపం ఒప్పుకోవాల్సింది ఒప్పుకోం, విడిచిపెట్టాల్సింది విడిచిపెట్టాం. కానీ ఎప్పుడు ఒకటే పట్టుకొని కూర్చుంటాం, ఏమని, నన్ను ఆశీర్వదించయ్యా, నన్ను ఆశీర్వదించయ్యా అని అడుగుతూ ఉంటాం. ఇక్కడ దావీదు తన జీవితంలో తన స్థితిని తెలుసుకున్నాడు. He realized. మన విశ్వాస జీవితంలో ఎప్పుడు ఎదుగుతామంటే, దేవునికి సన్నిహితంగా ఎప్పుడు మారుతామంటే మన స్థితి ఏంటో మనము తెలుసుకున్నప్పుడు. దావీదు తెలుసుకున్నాడండి. దేవుడు నాతాను ప్రవక్తను పంపించి తెలియజేసినప్పుడు దావీదు తెలుసుకొని ఇప్పుడు తను దేవునితో హృదయం తెరచి ఒక విరిగిన స్థితిలో, ఒక బ్రోకెన్నెస్లో నుండి దావీదు చేసిన ఈ ప్రార్థన యాభై ఒకటవ అధ్యాయము మొదటి వచనం చివరి భాగము, నా అతిక్రమములను, చూసారా, నా అతిక్రమములు. రెండవ వచనము మొదటి భాగము నా దోషము. రెండవ వచనము రెండవ భాగము నా పాపము. మూడవ వచనము మొదటి భాగము నా అతిక్రమములు. మూడవ వచనము రెండవ లైన్ మొదటి భాగము నా పాపములు. ఒక్కసారి ఆగుదామండి.
మనలో పాపాలు ఉన్నాయంటేనే మనకి నచ్చదు కదా. పాపాలు చేస్తాం, తప్పిదాలు చేస్తాం, అతిక్రమాలు చేస్తాం. అసలు నాకు ఏముందండి, నాలో ఏం లోటుపాట్లు ఉన్నాయండి, అసలు నాలో ఏం ఫాల్ట్ ఉందండి, అసలు రాజమండ్రిలో Miss Perfect, Missus Perfect, Mister Perfect అంటే ఎవరైనా ఉన్నారంటే నేనేనండి అన్నట్లు ఉంటాం. First thing. రెండవది, ఒకవేళ ఎవరైనా వచ్చి మన పాపాల గురించి మనకి చెప్తే మనకేమొస్తుందండి? కోపం వస్తుంది. నీకెందుకయ్యా, నీ పన్ను చూసుకో, నీలో లేవా, మీ వాళ్ళు చేయలేదా కదండి. ఎదుటి వారి యొక్క పాపములు కనిపెట్టడంలో మనం ఎక్స్పర్ట్స్ కొన్నిసార్లు, అవునా? అవునా కదండి? ఎదుటి వారి యొక్క పాపములనన్నీ ఎవరో ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చినట్టే వాళ్ళ చరిత్ర అంతా తవ్వుతూ ఉంటారు కదండి. ఎదుటి వారిలో ఉన్న లోపాలు రీసెర్చ్ చేస్తారు, చేసి అందరికీ చెప్పి ఎట్లా ఫీల్ అవుతారంటే నేను చాలా పర్ఫెక్ట్, అందరిలో వాళ్ళలో ఉన్నాయండి, ఎదురింటి వాళ్ళు ఉన్నాయి, పక్కింటి వాళ్ళు ఉన్నాయి, ఇటు పక్కింటి వాళ్ళు ఉన్నాయి, వాళ్ళలో వీళ్ళలో. కానీ దావీదు యొక్క హృదయం ఒకసారి గమనిస్తే, నా దోషములు, నా అతిక్రమములు, నా పాపములు, నా పాపము అంటే అర్థం ఏంటంటే he realized his situation, తన స్థితి ఏంటో తను తెలుసుకున్నాడు. అండ్ he also accepted, అంగీకరించాడు, నేను పాపాలు ఖచ్చితంగా చేశాను, నేను దోషములు చేశాను, అతిక్రమములు చేశాను, దేవునికి అవిధేయమైనవి చేశాను. రియలైజ్ అయ్యి ఇప్పుడు దేవుని సన్నిధిలో అడుగుతున్నాడు, ఈ పాపాలతో నేను ఉండాలనుకోవట్లేదు ప్రభువా, నా పాపములు నువ్వు తుడిచివేయి.